Welcome to మన న్యూస్. రూపాయలు లక్ష తులం బంగారంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు రూపాయలు లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళిక రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటుపై అధ్యయనం చేయాలన్నారు. సంక్షేమ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు విడుదలకు ప్రణాళిక సిద్ధం చేయాలని, గురుకుల స్కూళ్లకు సొంత భవనాలు నిర్మించేందుకు స్థలం గుర్తించడంతో పాటు అంచనా వ్యయం ప్రతిపాదించాలని ఆదేశించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించారు. అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల అమలులో భాగంగా ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షలు ప్రారంభించారు. ఫిబ్రవరి నుండి మహిళలకు రెండు వేలు ఐదు వందలు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల గ్యాస్ పథకం, చేయూత వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు లాంటి పథకాలు ప్రారంభించని పాలనలో తనదైన ముద్ర చూపించనున్నారు. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.